హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నటి డింపుల్ హయాతి మరో వివాదంలో చిక్కుకుంది. ఆమె భర్తపై క్రిమినల్ కేసు నమోదైంది. తమ పెంపుడు కుక్కలను చూసుకోవడానికి వచ్చిన పని మనుషులను వేధించి జీతం ఇవ్వకుండా బయటకు పంపినట్లు ఆరోపణలున్నాయి. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. సినిమాల కంటే కూడా వివాదాలు, వరుస గ్లామర్ ఫోటోషూట్స్తో భారీ పాపులారిటీ అందుకుంది హీరోయిన్ డింపుల్ హయాతి. మొన్నటికి మొన్న తన అపార్ట్మెంట్లో పార్కింగ్ విషయంలో ఏకంగా డీసీపీ రాహుల్ హెగ్డేతో గొడవపడి కేసెదుర్కొన్న ఈమె ఇప్పుడు మరో వివాదంలో చిక్కుకుంది. అంతేకాదు, బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏకంగా ఈమెపై పోలీసులు క్రిమినల్ కేసు కూడా నమోదు చేశారు. మరి అసలేం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అసలు విషయంలోకి వెళ్తే, డింపుల్ హయాతి భర్త తమ పెంపుడు కుక్కల్ని చూసుకోవడానికి ఒడిశా నుండి ఇద్దరు యువతులను పిలిపించుకున్నారట. వారికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వారితో బలవంతంగా పనులు చేయించుకుంటూ తరువాత ఇంటి నుంచి బయటకు పంపేశారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా డింపుల్ భర్త వారిని తీవ్రంగా అవమానపరిచినట్లు బాధిత యువతులు చెబుతున్నారు. అంతేకాదు, డింపుల్ కూడా భర్తతో కలిసి, మీ ప్రాణం నా చెప్పుల ఖరీదుకు కూడా సరిపోదు, నా భర్త లాయర్, మీ వల్ల ఏమీ కాదు, మీ దిక్కున్న చోట చెప్పుకోండి అని బెదిరించారట. పైగా జీతం కూడా ఇవ్వకుండా ఇంట్లోనుంచి వెళ్లగొట్టారని బాధిత యువతుల పరిస్థితిని వివరిస్తూ వారిని ఇక్కడికి తీసుకొచ్చిన ఒక మహిళ స్వయంగా వీడియో విడుదల చేయడంతో ఈ ఘటన సంచలనంగా మారింది. డింపుల్ హయాతిపై కేసు ఫైల్. ఇకపోతే ఆ మహిళ ఆ ఇద్దరు బాధిత యువతులను తీసుకుని ఫిలింనగర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్లగా ఆ యువతుల సమాచారం మేరకు పోలీసులు డింపుల్ హయాతితో పాటు ఆమె భర్తపై కూడా క్రిమినల్ కేసు నమోదు చేసుకున్నట్లు సమాచారం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం డింపుల్ హయాతి ఆమె భర్త మాతో ఇంట్లో పనిచేయించుకుని డబ్బులు ఇవ్వలేదు, కుక్క అరిచిందని చెప్పి మమ్మల్ని నగ్నంగా చేసి కొట్టేందుకు ప్రయత్నించారు. నగ్న వీడియోలు కూడా తీసేందుకు ప్రయత్నించారు. మాచేత ఇంట్లో పని చేయించుకుని డబ్బు ఇవ్వకుండా బయటికి పంపేశారు. చిత్రహింసలు చేసిన హయతి ఆమె భర్తపై చర్యలు తీసుకోవాలని తమ వాంగ్మూలంలో ఆ పని మనుషులు ఇద్దరు తెలిపినట్లు సమాచారం. పని మనుషులు ఇచ్చిన స్టేట్మెంటు ప్రకారం ఈ జంటపై పోలీసులు క్రిమినల్ కేస్ ఫైల్ చేశారు. మరి ఈ ఘటనపై డింపుల్ ఎలాంటి రియాక్షన్ ఇస్తారో చూడాలి. కెరియర్పై ఇది ప్రభావం చూపనుందా? అసలే మొన్నా మధ్య అనారోగ్య సమస్యలతో సతమతమవుతూ ఏడాదికి పైగా సినిమాలకు దూరంగా ఉన్న డింపుల్ ఇప్పుడే ఇండస్ట్రీలోకి రావాలని ప్రయత్నం చేస్తోంది. ఇలాంటి సమయంలో పని మనుషులను వేధించారనే కేసులో ఇరుక్కోవడం చాలా సంచలనంగా మారిందని చెప్పవచ్చు. ఏది ఏమైనా ఈ వివాదం అటు ఈమె కెరియర్పై నెగటివ్ ప్రభావం చూపించే అవకాశం కూడా లేకపోలేదని సినీ వర్గాలలో చర్చలు జరుగుతున్నాయి.
9 నామినేషన్లో 6 గురివారిమీదే. ఈ కేసు డింపుల్ హయాతి కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. డింపుల్ ఈ ఆరోపణలపై ఎలా స్పందిస్తారనేది వేచిచూడాలి.